ఒక నగరం పూర్తిగా బంగారంతో నిర్మించబడింది. ఆకాశాన్ని తాకే భవనాలు, రత్నాలతో మెరిసే గోడలు, 16,000కు పైగా రాజభవనాలు. అది మనుషులు కట్టింది కాదు, సాక్షాత్తు దేవశిల్పి విశ్వకర్మ నిర్మించింది. ఆ నగరాన్ని పాలించింది ఒక రాజు కాదు, ఈ విశ్వానికి అధిపతి శ్రీకృష్ణ పరమాత్ముడు. కానీ కొన్ని వేల సంవత్సరాల క్రితం ఆ మహా అద్భుత నగరం ఒకే ఒక్క రోజులో సముద్ర గర్భంలో కలిసిపోయింది. ఎందుకు? ఆ నగరం ఇప్పుడు ఎక్కడ ఉంది? దాని రహస్యం ఏమిటి? ఈరోజు మనం ప్రయాణించబోయేది సమయం వెనక్కి, ద్వాపర యుగంలోకి, సముద్రంలో మునిగిపోయిన శ్రీకృష్ణుడి బంగారు నగరం dwaraka కథలోకి. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే మనం కేవలం కథ చెప్పుకోవటం లేదు, చరిత్రను సైన్స్ను దాటిన ఓ అద్భుతాన్ని చూడబోతున్నాం. చాలా కాలం పాటు శ్రీకృష్ణుడు మధురలోనే ఉన్నాడు. ఆయన బాల్యమంతా మధుర, బృందావనం, గోవర్ధనగిరి చుట్టూనే గడిచింది. ఆ ప్రదేశాలన్నీ ఆయన ఆటపాటలతో పులకించిపోయాయి. కృష్ణుడి పాలనలో రాజ్యం చాలా సురక్షితంగా, ప్రజలు సంతోషంగా ఉన్నారు. కానీ ఈ సంతోషాన్ని చూసి ఓర్వలేని వాళ్ళు ఇద్దరు ఉన్నారు. ఒకడు జరాసంధుడు, మరొకడు కాలయవనుడు. వీళ్ళిద్దరూ లక్షలాది సైన్యంతో తరచుగా మధుర మీద దాడులు చేసేవారు. ఎంతమంది దుష్టులు వచ్చినా బలరామకృష్ణులు వారిని గడ్డిపోచలా తీసి పడేసేవారు. కానీ ఈ నిరంతర యుద్ధాల వల్ల అమాయక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఒకసారి జరాసంధుడు దాడి చేసి సాధారణ పౌరులను, స్త్రీలను, సైనికులను బంధించి జైల్లో పెట్టాడు. అప్పుడు కృష్ణుడు భీముడితో కలిసి ఒక పక్కా ప్లాన్తో జరాసంధుడిని ఎదుర్కొని అతన్ని చంపి బందీలందరినీ విడిపించాడు. అయినా పదే పదే శత్రువుల దాడులతో ప్రజలు ఇబ్బంది పడడం కృష్ణుడికి నచ్చలేదు. అందుకే తన ప్రజలందరినీ ఒక సురక్షితమైన ప్రాంతానికి తరలించాలని ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. శ్రీకృష్ణుడు పడమటి దిక్కున ఉన్న సౌరాష్ట్ర ప్రాంతానికి వెళ్ళి సాక్షాత్తు సముద్రునే తన రాజధాని నిర్మాణం కోసం స్థలం అడిగాడు. సముద్రుడు సంతోషంగా అంగీకరించి సముద్రం మధ్యలో ఎత్తైన విశాలమైన ఒక భూభాగాన్ని చూపించాడు. వెంటనే శ్రీకృష్ణుడు దేవశిల్పి అయిన విశ్వకర్మను పిలిపించి చూసే వాళ్ళంతా ఆశ్చర్యపోయేలా అద్భుతమైన భవనాలతో ఒక సుందరమైన నగరాన్ని నిర్మించు అని ఆజ్ఞాపించాడు. ద్వారకాధీశుడి ఆజ్ఞ ప్రకారం విశ్వకర్మ అనుకున్న సమయంలోనే ఒక మహా అద్భుత నగరాన్ని నిర్మించి ఇచ్చాడు. ఆ నగరం ఎంత పెద్దదో తెలుసా? 12 యోజనాల పొడవు, 12 యోజనాల వెడల్పు. ఒక యోజనం అంటే సుమారు 13 కిలోమీటర్లు. అంటే దాదాపు 150 కిలోమీటర్లు పైగా విస్తీర్ణంలో ఉన్న మహానగరం.
అందులో రథాలు, గుర్రాలు, సైన్యం వెళ్ళడానికి విశాలమైన రాజవీధులు ఉన్నాయి. ఆకాశాన్ని తాకుతున్నాయా అన్నట్లుండే ఎత్తైన మేడలు, వాటి కిటికీలు, తలుపులు, గోడలు అన్నీ బంగారంతో చేసినవే. రత్నాలు పొదిగిన సింహాసనాలు, ఏకంగా 16,000 గదులు, అక్కడక్కడ అందమైన తోటలు, వాటిలో ఫౌంటైన్లు, సువాసనలు వెదజల్లే పూల మొక్కలు, ఇలా ఒకటా రెండా ఎన్నో అద్భుతాలు. నగరానికి నలువైపులా పెద్ద పెద్ద ద్వారాలు ఉండటం వల్ల దీనికి dwaraka అనే పేరు వచ్చిందని అంటారు. నగరం చుట్టూ శత్రువులు రాకుండా ఎత్తైన కోట గోడలు, వాటి బయట లోతైన కందకాలు ఉండేవి. dwaraka ఎప్పుడూ ప్రజలతో కిటకిటలాడుతూ ఉండేది. గుర్రాలు, ఏనుగులు, పాడి పశువులతో కళకళలాడేది. మార్కెట్ వీధులు ఎప్పుడూ కొనేవాళ్ళతో, అమ్మేవాళ్ళతో సందడిగా ఉండేవి. ధర్మం నాలుగు పాదాల మీద నడిస్తే ద్వారకాలో మూడు పాదాల మీద నడిచేదని పురాణాలు చెప్తున్నాయి. అంటే అంత ధర్మబద్ధమైన నగరం అది. అందుకే దీనికి మోక్షద్వారం అనే పేరు కూడా ఉంది. ఆనాటి dwaraka ప్రజలు ప్రతిరోజు శ్రీకృష్ణుని దర్శించుకుని తరించేవారంట. శ్రీకృష్ణుడు మధురలోని ప్రజలందరినీ ఈ కొత్త నగరానికి సురక్షితంగా తరలించాడు. ఇంత వైభవంగా ధర్మబద్ధంగా ఉన్న ద్వారకాకు, యాదవ వంశానికి ముగింపు ఎలా పలికింది? దీనికి బీజం మహాభారత యుద్ధం తర్వాత పడింది. కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. తన 100 మంది కొడుకులు కౌరవులు యుద్ధంలో చనిపోవడంతో గాంధారి గుండె పగిలేలా ఏడుస్తుంది. ఆ సమయంలో శ్రీకృష్ణుడు ఆమెను ఓదార్చడానికి వెళ్ళాడు. కానీ పుత్రశోకంతో రగిలిపోతున్న గాంధారి తన కళ్ళ గంతలు విప్పి కళ్ళ నిండా కన్నీళ్లతో తీవ్రమైన కోపంతో శ్రీకృష్ణుడి వైపు చూసింది. కృష్ణ, నువ్వు తలుచుకుంటే ఈ ఘోరమైన యుద్ధాన్ని ఆపగలిగేవాడివి. కానీ నువ్వు చూస్తూనే ఊరుకున్నావు. నా కళ్ళ ముందే నా కౌరవ వంశం ఎలాగైతే నాశనమైపోయిందో, సరిగ్గా ఇదే విధంగా ఇప్పటి నుంచి 36 సంవత్సరాల తర్వాత నీ యాదవ వంశం కూడా నాశనమైపోతుంది. నీ వాళ్ళు కూడా వాళ్ళల్లో వాళ్ళే కొట్టుకుని చస్తారు. నువ్వు కూడా ఒంటరిగా దిక్కులేని చావు చస్తావు అని ఘోరంగా శపించింది. ఆ శాపాన్ని శ్రీకృష్ణుడు చిరునవ్వుతో స్వీకరించాడు. తథాస్తు, అలాగే జరుగుగాక అన్నాడు. ఎందుకంటే యాదవులు కూడా గర్వంతో, అహంకారంతో అప్పటికే దారి తప్పుతున్నారని ఆయనకు తెలుసు. వారిని సరిదిద్దడానికి ఈ శాపం ఒక కారణం అవుతుందని ఆయన భావించాడు. గాంధారి శపించినట్లే సరిగ్గా 36 సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు శ్రీకృష్ణుడి కుమారుడైన సాంబుడు, అతని స్నేహితులు కొందరు గర్వంతో కళ్ళు మూసుకుపోయి ఒక తప్పుడు పని చేశారు. ద్వారకాకు వచ్చిన నారదుడు, విశ్వామిత్రుడు వంటి మహర్షులను అవమానించాలనుకున్నారు.
సాంబుడు గర్భవతి అయిన స్త్రీలాగా చీర కట్టుకుని, కడుపులో ఒక ఇనప రోకలిని అనగా ముసలం పెట్టుకుని ఋషుల దగ్గరకు వెళ్ళి, ఓ మహానుభావులారా, నాకు ఏం పుడుతుందో చెప్పగలరా అని ఎగతాళిగా అడిగాడు. వారి ఎగతాళిని దివ్య దృష్టితో గ్రహించిన ఋషులకు తీవ్రమైన కోపం వచ్చింది. ఓ అహంకారులారా, మమ్మల్ని అవమానించారు కాబట్టి ఆమె కడుపు నుంచి బిడ్డ పుట్టదు. మీ యాదవ కులాన్ని సర్వనాశనం చేసే ఒక ముసలం అనగా ఇనప రోకలి పుడుతుంది అని శపించారు. వారు శపించినట్లే సాంబుడి కడుపు నుంచి ఒక పెద్ద ఇనప ముసలం బయటకు వచ్చింది. అది చూసి యాదవులందరూ భయపడిపోయారు. దాన్ని అరగదీసి పొడిగా చేసి సముద్రంలో కలిపేశారు. కానీ ఆ ఇనప పొడి ఒడ్డుకు కొట్టుకు వచ్చి అక్కడే తుంగ గడ్డిలా పదునైన రెల్లిగడ్డిగా మొలిచింది. కొంతకాలం తర్వాత ఒక పండగ రోజున యాదవులందరూ మద్యం సేవించి మత్తులో ఒకరినొకరు తిట్టుకోవడం మొదలుపెట్టారు. ఆ గొడవ పెద్దదయింది. అక్కడే ఉన్న ఆ పదునైన రెల్లిగడ్డిని పీకి ఒకరినొకరు నరుక్కుని కొట్టుకుని యాదవ వంశం మొత్తం నాశనమైపోయింది. అలా గాంధారి శాపం, ఋషుల శాపం రెండూ ఫలించాయి. తన కళ్ళ ముందే తన వంశం మొత్తం నాశనమైపోవడం చూసిన శ్రీకృష్ణుడు తన అవతార కార్యం పూర్తయిందని గ్రహించి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిన వెంటనే సముద్రం ఒకేసారిగా ఉప్పొంగి ఆ అద్భుతమైన dwaraka నగరాన్ని తనలో కలిపేసుకుంది. శ్రీకృష్ణుడే లేనప్పుడు ఈ నగరానికి శోభ ఎందుకని సముద్రుడు ఆ బంగారు నగరాన్ని తన గర్భంలోకి తీసుకున్నాడు. అలా ప్రాచీన dwaraka సముద్రంలో మునిగిపోయింది. ఆనాటి నగరం మునిగిపోయిన గుజరాత్లోని జామ్నగర్ జిల్లాలో ద్వారకాధీశునికి ఒక అద్భుతమైన ఆలయం నిర్మించారు. ఇది భారతదేశంలోని 4 పవిత్ర ధాముల్లో ఒకటి. మిగతా పూరి, రామేశ్వరం మరియు బద్రీనాథ్. పురాణాల ప్రకారం మొట్టమొదట శ్రీకృష్ణుడి మనవడైన వజ్రనాభుడు ఇక్కడ ఒక గుడి కట్టించాడు. తర్వాత 16వ శతాబ్దంలో ఇప్పుడు మనం చూస్తున్న 5 అంతస్తుల గోపురాన్ని నిర్మించారు. ఈ గోపురం మీద ఉండే జెండాను రోజుకు 5 సార్లు మారుస్తారు. ఆలయానికి 2 ద్వారాలు ఉన్నాయి. ఒకటి స్వర్గద్వారం, అనగా లోపలికి వెళ్ళడానికి. రెండోది మోక్షద్వారం, బయటకు రావడానికి. ఈ ఆలయ ప్రాంగణంలోనే వసుదేవుడు, దేవకి, బలరాముడు, రేవతి, సుభద్ర, రుక్మిణి, జామవతి, సత్యభామల ఆలయాలు కూడా ఉన్నాయి. ద్వారకాకు దగ్గరలోనే 12 జ్యోతిర్లింగాల్లో ఒకటైన నాగేశ్వర లింగం కూడా ఉంది. శంకరాచార్యులు ఇక్కడ స్థాపించిన పీఠమే dwaraka పీఠం. ఇక్కడి ద్వారకాధీశుడు పెళ్లి కొడుకులా, ఒక క్షత్రియ రాజకుమారుడిలా అలంకరించబడి భక్తులకు దర్శనమిస్తాడు. వ్యాసభారతం, భాగవతం, విష్ణు పురాణం వంటి అనేక గ్రంథాలలో శ్రీకృష్ణుడి పాలన గురించి చెప్పారు. ఆయన ప్రతిరోజు ఒక గంట మోగించి ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకుని పరిష్కరించేవారంట. జరాసంధుడితో 17 సార్లు యుద్ధం చేసిన తర్వాత 18వసారి మధుర ప్రజలను dwarakaకు సురక్షితంగా తరలించాడని చరిత్ర చెబుతుంది. చారిత్రక అంచనాల ప్రకారం జరాసంధుడు, భీష్ముడు క్రీస్తు పూర్వం 800 నుంచి 1000 సంవత్సరాల మధ్య కాలంలో జీవించారు. ఇదంతా పురాణాల్లోని కథేనా అని మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడే సైన్స్ రంగప్రవేశం చేసింది. కొన్ని దశాబ్దాల క్రితం భారత పురావస్తు శాఖ సముద్ర గర్భంలో పరిశోధనలు మొదలుపెట్టింది. వాళ్లకు నమ్మశక్యం కాని ఆధారాలు దొరికాయి. పెద్ద పెద్ద ఓడలను కదలకుండా ఆపే రాతి రంగళ్ళు దొరికాయి. రాగి, ఇనుము, వెండి, బంగారపు చేసిన వస్తువులు, కత్తులు, వంట పాత్రలు, కుండలు, నాణ్యాలు లభించాయి. వీటినన్నిటినీ శాస్త్రీయంగా పరీక్షించినప్పుడు అవి వేల సంవత్సరాల క్రితం నాటివని, మహాభారత కాలానికి చెందినవని తెలిసింది. 2001లో జరిగిన తవ్వకాల్లో సముద్ర గర్భంలో మునిగిపోయిన dwaraka నగరపు భవనాల, వీధులు, ఫోటోలను కూడా తీశారు. అంటే పురాణాల్లో వర్ణించిన నగరం కేవలం కల్పన కాదు, ఇది ఒక చారిత్రక సత్యమని శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. గుజరాత్ ప్రభుత్వం ఇప్పుడు సముద్రంలో మునిగిపోయిన ఆ నగరాన్ని పర్యాటకులకు చూపించే ప్రయత్నాలు చేస్తుంది. అది నిజమైతే ప్రపంచంలోనే మొట్టమొదటి సముద్ర గర్భ వస్తు ప్రదర్శనశాల మన దేశంలోనే ఉంటుంది. శ్రీకృష్ణుడు 16,108 భార్యల కోసం 16,108 భవనాలు కట్టించిన ఆ నగరం ఎంత విశాలంగా, ఎంత అద్భుతంగా ఉంటుందో ఊహించుకోవడానికి సాధ్యం కాదు. పాండవులు కూడా ఈ నగరానికి వచ్చారు. dwaraka సముద్రంలో మునిగిపోతుంది అనగా భారీ గాలులు వీచాయి. ప్రజలు నివాసాల్లో మట్టి పాత్రలు వాటికవే పగిలిపోవడం మొదలయ్యాయి. భారీ విపత్తుకు ఇది సంకేతాలని భావించిన శ్రీకృష్ణుడు అర్జునుడిని dwarakaకు పిలిపించి dwaraka సముద్రంలో మునిగిపోతుందని, dwaraka ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెబుతాడు. అర్జునుడు dwaraka ప్రజలను, సంపదను వాహనాల్లోకి ఎక్కించి సురక్షిత ప్రాంతానికి తరలించారు. వారంతా అలా నగరాన్ని దాటగానే ఉపగ్రహం దాల్చిన సముద్రుడు ఉవ్వెత్తున ఎగిసిపడుతూ క్షణాల్లో dwaraka నగరాన్ని ముంచెత్తుతాడు. ఇదంతా dwaraka ప్రజలు, అర్జునుడు కళ్ళ ముందే జరుగుతుంది. యాదవ వంశం నాశనమైన తర్వాత అడవిలో నిద్రిస్తున్న శ్రీకృష్ణుడిపై ఓ వేటగాడు బాణం విసురుతాడు.
ఆ వేటగాడు నిద్రిస్తున్న శ్రీకృష్ణుడిని చూసి జింక అని భ్రమపడి దాంతో తన బాణం విసరగా అది శ్రీకృష్ణుడి పాదం నుంచి అరికాల్లోకి దిగింది. అనంతరం శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలిస్తాడు. అయితే అంతకుముందే ఆదిశేషుడి అవతారమైన బలరాముడు తన అవతారాన్ని చాలించి ఉంటాడు. శ్రీకృష్ణుడి అవతారం చాలించడాన్ని చూసిన పాండవులు వెక్కి వెక్కి ఏడుస్తారు. అర్జునుడు తన విద్య, బలం ఏవి తన బావను కాపాడలేకపోయాయని బాధపడుతుంటాడు. అప్పుడు నారదుడు, వ్యాసుడు అక్కడికి చేరుకుని కర్తవ్యం బోధిస్తారు. భగవానుడు ధర్మం కోసం వచ్చి తన కార్యం పూర్తి చేసి తిరిగి వెళ్ళిపోయినట్లు వివరిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.